Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
వీర బ్రహ్మేంద్ర స్వాములవారి మూడు వందల యాభై ఐదు ఆరాధన ఉత్సవాలు. కడప జిల్లా కందిమల్లాయ పల్లెలో వెలసిన కాలజ్ఞాన తత్వ శ్రీ వీరబ్రహ్మం స్వాములవారి మూడు వందల యాభై ఐదు ఆరాధన ఉత్సవాల సందర్భంగా బ్రహ్మంగారి మఠం అతి సమీపంలో తోట్లపల్లె గ్రామం దగ్గర వెలసిన శ్రీ యోగి అచలానంద ఆశ్రమం నందు ఆశ్రమపీతాధిపతి విరజానంద స్వాములవారి ఆధ్వర్యంలో ఈ నెల నాలుగవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు జరుగు కార్యక్రమంలో ఎంతో సుందరంగా విద్యుత్ దీపాల అలంకరణతో రూపుదిద్దుకొని ఏడవ తేదీ రాత్రి మూడు వందల యాభై ఐదు మంది మహిళ మూర్తులతో ఒకే వేదిక మీద కోలాటం గురువు సోమిరెడ్డిపల్లె బ్రహ్మయ్య నేతృత్వంలో కోలాటాన్ని అంగరంగ వైభవంగా కనులకు కనువిందు కలిగించే రీతిలో ఎక్కడ ఎన్నడూ చూడని విధంగా కోలాటాన్ని ప్రదర్శించారు. వీరితో పాటు తన శిష్యులుగా సహగురువులుగా సురేంద్ర, సుబ్బారెడ్డి, బ్రహ్మయ్య లు పాల్గొన్నారు. వీటితో పాటు ఆశ్రమం నందు ఇంకా ఎన్నో సామూహిక కార్యక్రమాలు అను నిత్యంచేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలను వేలాది మంది భక్తులు తిలకించి ఆనందించడం అయినది.
అమ్మా, మనం యథావిధిగా మన లైన్లో మనం కూర్చుంటాం. ఇటుకలపాడు చౌదరవారిపల్లి, ఇటుకలపాడు చౌదరవారిపల్లి, ఇటుకలపాడు చౌదరవారిపల్లి మాత్రమే దూరం దొరుకుతుందమ్మా. కాశీనాయన మండలం ఇటుకుల దొంగలేయాలమ్మా. సుబ్బారెడ్డి పాట పెట్టుకో త్వరగా. ఓ ఇటుకలపాడు చౌదరవారిపల్లి.
దుర్గమ్మ
హెల్
అమ్మా దుర్గమ్మ.
హెల్
దుర్గమ్మ తల్లి పసుపు కుంకుమతో నీకు పూజలు తల్లి, నీకు చీర గాజులతో నీకు అలంకరణ తల్లి, నీకు పసుపు కుంకుమతో నీకు పూజలు తల్లి, నీకు నీకు వేల వేల వందనాలు దుర్గమ్మ తల్లి.
నిన్నంటున్నారమ్మా, కంచిలోన కామాక్షని నిన్నంటున్నారమ్మా, ఆ మధురలోన మీనాక్షని నిన్నంటున్నారమ్మా. వందనాలు వందనాలు దుర్గమ్మ తల్లి, నీకు వేల వేల వందనాలు దుర్గమ్మ తల్లి, నీకు వందన వందనాలు దుర్గమ్మ తల్లి, నీకు వేల వేల వందనాలు దుర్గమ్మ తల్లి. విజయనగరము పైడు మావని నిన్నంటున్నారమ్మ, నెల్లిమర్ల పూలమ్మని నిన్నంటున్నారమ్మ, అన్నవరము రమాదేవిని నిన్నంటున్నారమ్మ, మా అలంపురము జోగులాంబని నిన్నంటున్నారమ్మ, అత్తమూరు శ్యామలాంబని నిన్నంటున్నారమ్మ, మా గొప్పడాము అదిరి తల్లిని నిన్నంటున్నారమ్మ. వందనాలు వందనాలు దుర్గమ్మ తల్లి, నీకు వేల వేల వందనాలు దుర్గమ్మ తల్లి, వందనాలు వందనాలు దుర్గమ్మ తల్లి, నీకు వేల వేల వందనాలు దుర్గమ్మ తల్లి, వంద వందనాలు దుర్గమ్మ తల్లి, నీకు వేల వేల వందనాలు దుర్గమ్మ తల్లి, వంద వందనాలు దుర్గమ్మ తల్లి, నీకు వేల వేల వందనాలు దుర్గమ్మ తల్లి. వైకుంఠవాసుడు అవనేల దేవుడు దివ్య అవతారుడు దీన బాంధవుడు శంకు చక్రధారి సజ్జన పాలకుడు ముజ్జగాల నేల ఎలకొచ్చినాడు, ముజ్జగాల నేల ఎలకొచ్చినాడు, ముజ్జగాల నేల ఎలకొచ్చినాడు. దిక్కులేలే నారాయణుడు లీలలెన్నో పెంచమైన దేవుడు నామాల రాయుడు దశావతారుడు యాదగిరి లక్ష్మీ నరసింహుడు, యాదగిరి లక్ష్మీ నరసింహుడు, యాదగిరి లక్ష్మీ నరసింహుడు. ఆదండి కొండపై కొలువుండి భక్తుల్ని ఏలుతున్నాడే దేవుడు నరసింహ, యాదగిరి నరసింహ. అంతులేని పూజలందుతూ భక్తుల దీవిస్తూ ఉన్నాడే దేవుడు నరసింహ, యాదగిరి నరసింహ.
పొద్దు మాపు పూజల నంది పులకించిపోతుందే స్వామి నరసింహ, శ్రీ లక్ష్మీ.
పచ్చనైన మామిడి తోరణాలు, యాదగిరి నిండా దీపాలు, బంతి.